Young hero Ram Pothineni నటిస్తున్న Andhra King Taluka చిత్రం నవంబర్ ఇరవై ఏడున విడుదల కానుంది. దర్శకుడు మహేష్ బాబు పిని నిర్మాత రవిశంకర్ కొరటాల శివతో పోల్చారు. ఈ చిత్రం మహేష్ బాబు పి, Ram Pothineni, భాగ్యశ్రీ బోర్సేలకు పెద్ద పరీక్షగా మారనుంది. యంగ్ హీరో రామ్ పోతినేని ఇటీవల కాలంలో సరైన హిట్ లేదు. Ismart Shankar తర్వాత రామ్ పోతినేని నటించిన వారియర్, స్కంద, Double Ismart లాంటి చిత్రాలు నిరాశపరిచాయి. ఇప్పుడు Ram Pothineni Andhra King Taluka అనే వైవిధ్యమైన చిత్రంతో వస్తున్నాడు. ఈ చిత్రం నవంబర్ ఇరవై ఏడున గ్రాండ్ రిలీజ్కి రెడీ అవుతోంది. సినీ హీరోలకు అభిమానులు వీరాభిమానులు ఉంటారు. హీరోలని ఆరాధ్య దైవంలా ఆరాధించే కల్చర్ టాలీవుడ్లో కూడా ఉంది. ఇలాంటి కథాంశంతోనే దర్శకుడు మహేష్ బాబు పి Andhra King Taluka అనే చిత్రం తెరకెక్కించారు. ఇటీవల ఈ చిత్ర ప్రీ రిలీజ్ ఈవెంట్ వైజాగ్లో నిర్వహించారు. Mythri Movie Makers సంస్థ ఈ చిత్రాన్ని నిర్మించారు. నిర్మాత రవిశంకర్ ఈ ఈవెంట్లో మాట్లాడుతూ దర్శకుడు మహేష్ బాబు గురించి ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. ఇటీవల కాలంలో తాను చూసిన best writer and director Mahesh Babu అని రవిశంకర్ అన్నారు. ఒక సందేశాత్మక కథకి కమర్షియల్ ఎలిమెంట్స్ జోడించి అద్భుతంగా సినిమా తీయడంలో కొరటాల శివ the best అని చెప్పొచ్చు. శ్రీమంతుడు, Janatha Garage లాంటి సందేశాత్మక కథలకు కమర్షియల్ ఎలిమెంట్స్ జోడించి కొరటాల శివ మ్యాజిక్ చేశారు. అలాంటి లక్షణాలు ఉన్న దర్శకుడు మహేష్ బాబు. ఈ యువ దర్శకుడు మరో కొరటాల శివ కావడం గ్యారెంటీ అని రవిశంకర్ తెలిపారు. మహేష్ బాబుకి రవిశంకర్ ఒక రేంజ్లో ఎలివేషన్ ఇచ్చారు. నవంబర్ ఇరవై ఏడు మహేష్తో పాటు Ram Pothineni, భాగ్యశ్రీ బోర్సేలకు పెద్ద పరీక్షే అని చెప్పాలి. మహేష్ బాబు మిస్ శెట్టి మిస్టర్ పోలిశెట్టి చిత్రంతో హిట్ కొట్టారు. ఇప్పుడు Andhra King Taluka చిత్రంతో సెకండ్ ఫిలిం జింక్స్ ని అధిగమించాలి. Ram Pothineni తన వరుస పరాజయాలకు ఈ చిత్రంలో అడ్డుకట్ట వేయాలి. Ram Pothineni నటుడిగా ఎప్పుడో గుర్తింపు పొందారు. కానీ సక్సెస్ మాత్రం ఇటీవల కాలంలో ఎక్కువగా దక్కడం లేదు. మరోవైపు Bhagyashree Borse యువతకు క్రష్గా మారిపోయింది. ఆమె గ్లామర్ లుక్స్కి యువత ఫిదా అవుతున్నప్పటికీ ఆమెకి సరైన సక్సెస్ మాత్రం పడడం లేదు. ఆమె నటించిన తొలి చిత్రం మిస్టర్ బచ్చన్ డిజాస్టర్. ఆ తర్వాత వచ్చిన కింగ్డమ్ పర్వాలేదనిపించింది కానీ పూర్తి స్థాయిలో మెప్పించలేదు. ఇటీవల వచ్చిన కాంత కూడా ఆకట్టుకోలేకపోయింది. సో నవంబర్ ఇరవై ఏడున మహేష్ బాబుపి, Ram Pothineni, భాగ్యశ్రీ ముగ్గురికీ పెద్ద పరీక్షే అని చెప్పొచ్చు. Andhra King Taluka తో దర్శకుడు మహేష్ బాబు పి తన సత్తా నిరూపించుకోవాలి. Ram Pothineni విజయం సాధించాలి. భాగ్యశ్రీ కూడా బ్రేక్ పొందాలి. నవంబర్ ఇరవై ఏడున ఈ ముగ్గురికీ పెద్ద పరీక్ష ఎదురుకానుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ స్నేహితులకు షేర్ చేయండి. మా ఆంధ్రవిలాస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. తాజా సినిమా వార్తల కోసం ఆంధ్రవిలాస్ డాట్ నెట్ చూడండి.